Hi everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మటన్ కర్రీ మంచి గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. రోటీ, చపాతీ, బగారా రైస్లోకి తింటే చాలా చాలా బాగుంటుందండి. మటన్ కర్రీని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఓల్ గరం మసాలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి మసాలాని. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టును పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్టు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలండి. మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మటన్లో నుంచి నీరు వస్తుంది. ఆ నీళ్ళు ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, 2 ఇలాచి, 2 లవంగాలు వేసుకోవాలి. ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి వేసుకోవాలండి. 1 టీ స్పూన్ గసాలా, 4-5 కాజు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి వీటిని. చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత, ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి చల్లారాలండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మటను చాలా చక్కగా ఫ్రై అయిపోయిందండి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి మటన్ని. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోవాలండి. అలాగే పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ అన్నది ఇలా సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని మటన్ ఉడికే వరకు 4-5 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, మంచి టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయింది. గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ కూడా చాలా ఎక్కువగా చేసుకున్నాం కదా. ఇది బగారా రైస్లో కానీ రోటీలోకి దేనిలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.